ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 44, రెండవ భాగం. విచిత్ర వేదాంతి. నాకు శివమంత్ర సిద్ధి అయిందని ఇంతకు ముందు అధ్యాయంలో చదివి ఉన్నారు కదా. ఇలా ఉండగా శివుడి ఆకారం లాంటి నీడ ఒకటి నాకు కలనందు కనిపించి, నాయనా, నా అనుగ్రహం వలన నీ భౌతిక గురువు నీ దగ్గరికి రేపు వస్తున్నారు. వారిని బాగా పరీక్షించి, పరీక్షలు పెట్టి, పరిశోధించి నీకు నచ్చితే వారిని నీ భౌతిక గురువుగా వారిని ఎంచుకో. కానీ ప్రాపంచిక విషయాలు దాటిన అవధూత అని గ్రహించు అని చెప్పి అంతర్ధానం అయ్యింది. నాకు శివుడి ఆకారం లాంటి నీడ కలనందు కనిపించి చెప్పిన నిజ భౌతిక గురువుగా వచ్చిన ఇతను ఎవరో కాదు, నాకు కొండ మీద దుర్గాంబ నిజస్వరూప దర్శనం చేద్దామని ప్రయత్నించింది ఇతనే. నేను షిరిడీ పారిపోయినప్పుడు మా ఇంటికి తీసుకొని వచ్చిన వ్యక్తి కూడా ఇతనే కావటం విశేషం. ఇతను నాకు ఒక జ్యోతిష్యవేత్త, జాతకం చెప్పిన వ్యక్తి, పైగా చింతామణి దుర్గాదేవిని చూపించడానికి ప్రయత్నించిన వ్యక్తి. ఇతను స్వయంగా నాకు వరుసకు అన్నయ్య అవుతాడు. ఇతని పేరు సాయినాథ్. ఇతను నాకన్నా 12 సంవత్సరాలు పెద్ద. అలానే సాధనలో అనుభవం అప్పటికే సిద్ధి పొంది ఉన్నాడు. మంత్ర, తంత్ర, యంత్ర, వేదాలలో అనుభవ సాధనలో వివిధ రకాల అనుభూతులు పొందినాడని అతని మాటలలో, చేష్టల ద్వారా నాకు తెలిసింది. ఎందుకంటే ఈ వ్యక్తి ముఖం ఎంతో బ్రహ్మ తేజస్సుతో, సమ్మోహన వర్చస్సుతో, బ్రహ్మతత్వ విచారణ సిద్ధితో, మాటలలో తన్మయత్వ శక్తితో ఉన్నాడు. ఇతను బాలా మంత్ర ఉపాసనా సిద్ధి పొంది మంత్రశాస్త్రమును అవపోసన పట్టిన వేద జ్ఞానం పొందిన అతి విచిత్ర సచిత్ర పనులు చేస్తూ నా దృష్టిలో విచిత్ర వేదాంతిగా ఉండిపోయాడు. ఈ సంఘటనలన్నీ కూడా 12 సంవత్సరాల పాటు జరిగినాయి. అంటే నేను ఒక వ్యక్తిని నా భౌతిక గురువుగా ఎంచుకోవడానికి, ఆయన్ని పరిశీలించడానికి, ఆయనకు పరీక్షలు పెట్టడానికి నాకు 12 సంవత్సరాలు పట్టింది. ఆయన నాకు చూపించిన 8 యథార్థ సంఘటనలను ఏమాత్రం మార్చకుండా రాయడం జరిగింది. దయచేసి ఎవరూ కూడా తప్పుగా భావించుకోవద్దని నా మనవి. నిజగురువు పరీక్షలు ఎలా ఉంటాయో మీకు చెప్పాలనే ఉద్దేశంతో వాటిని మీ వీలు కోసం అన్నింటినీ ఒకచోట చేర్చి రాయడం జరిగిందని గ్రహించండి. నేను 8వ తరగతిలో ఉన్నప్పుడు ఇతను మా ఊరి జాతరకు వచ్చినాడు. అప్పుడు చూడటమే మొదటిసారి అన్నమాట. అంటే ఒక రకంగా సాధన ఆరంభ దశలోనే ఈయన ఒక ఆత్మబంధువుగా ప్రకృతి పరిచయం చేసింది. ఎంతో తేజస్సుతో ఉండేవాడు. ముఖంలో ఏదో తెలియని ఆకర్షణ శక్తి ఉండేది. అప్పటికే అతను మంత్రాలు నేర్చుకున్నాడు. ఏదో దేవాలయాలలో పూజారిగా పనిచేస్తున్నాడు. నాకులాగానే దైవం యొక్క నిజస్వరూపం చూడాలనే తపన, కసి ఉండేది. తెల్లవారుజామున నిద్రలేచి నది ఒడ్డున గొంతు వరకు మునిగి మంత్రసాధన చేసేవాడని, అలాగే పాము, తేలు మంత్రసిద్ధి పొంది ఉన్నాడని, పోయిన వస్తువులను తెలుసుకునేవాడని, జ్యోతిష శాస్త్రంలో దిట్ట అని, వాక్సిద్ధి ఉన్నవాడని, చెప్పినట్లుగా జరుగుతుందని అతని గురించి అందరూ చెప్పడం మొదలుపెట్టినారు. అసలే ఇలాంటి విషయాలంటే చెవి కోసుకునే నాకు ఈ వ్యక్తి ఏదైనా చేస్తే చూడాలని, ప్రత్యక్షంగా చూడాలని, అనుభవాలు పొందాలని నాలో తపన మొదలైంది. అతనితో స్నేహము మొదలైంది. అతను చాలా తక్కువగా మాట్లాడతాడు. మాట్లాడే ప్రతి మాటలోనూ ఏదో తెలియని వేదాంత ధోరణి ఉంటుంది. రాత్రిపూట మా గుడిలోకి వెళ్ళి కాగితాల మీద అమ్మవారి బొమ్మలు గీయడం నేను చూశాను. అచ్చు గుద్దినట్లుగా, ఫోటో తీసినట్లుగా అమ్మవారిని గీయడం చూసేసరికి నాకు నోట మాట రాలేదు. చిత్రలేఖనం అంటే ఇదే కదా, ఫోటోలో సజీవ కళ తెప్పించడం అంటే ఇదే కాబోలు అనిపించేది. సంఘటన 1. ఆ తర్వాత మా నాన్న స్నేహితుడి యొక్క మైక్ సెట్ పోయింది. అది కూడా మా జాతర జరిగే సమయంలో పోయింది. పోలీసులకు చెప్పినా ఎలాంటి ప్రయోజనం కనిపించకపోయేసరికి ఎందుకో ఈ విషయం మా అయ్య దగ్గర ఇతను ప్రస్తావించేసరికి దానికి మా అయ్య వెంటనే అతనితో కంగారు పడకు, మన సాయిగాడు ఉన్నాడు కదా, వాడు అంజనం వేసి ప్రశ్న వేస్తే ఎవరు తీసుకున్నారో క్షణాల్లో తెలిసిపోతుందని వెంటనే ఈ దొంగతనం విషయం గురించి మా సాయికి చెప్పడం, వెంటనే అతను కొన్ని కాగితాలు తీసుకొని ఒంటరిగా ఒక గదిలోకి వెళ్ళిపోవడం క్షణాల్లో జరిగింది. అసలు అక్కడ ఏం జరుగుతుందో ఇదంతా గమనిస్తున్న నాకేమీ అర్థం కావడం లేదు. పోలీసుల వలన కాని పనిని ఏదో అంజనం ప్రశ్న వేసి దొంగెవరో కనిపెట్టొచ్చా? ఇంకా ఎందుకు పోలీసులు, పోలీస్ స్టేషన్లు? నా బొంద, మరీ వెర్రి జనాలను చేస్తున్నారు. వాడేదో మంత్రసిద్ధి పొందినాడు అని అనుకోగానే మరీ జనాలను ఇలా నమ్మించి ఇలా మోసం చేస్తాడని, చేస్తున్నాడని, పోలీసులకు దొరకని దొంగ ఇతను వేసే అంజనం ప్రశ్న వల్ల దొరుకుతాడా ఏమో ఎవరికి తెలుసు? ఏ పుట్టలో ఏ పాముందో దొరకవచ్చు, దొరక్కపోవచ్చు. దొరికితే మంత్రశాస్త్రం గొప్పదనం లోకానికి తెలుస్తుంది. లేకపోతే ఎటు పోయిన వస్తువు దొరకదు. కొద్దిసేపు ఆగితే ఏదో ఒక విషయం తెలుస్తుంది కదా, ఆ విచిత్రం ఏంటో తెలుస్తుంది కదా అనుకుంటూ ఉండగా మా సాయి తన గది నుండి బయటకు వచ్చి ఏదో కాగితం రాసిన విషయం వస్తువు పోయిన వ్యక్తికి ఇచ్చినాడు. అందులో దొంగ యొక్క వ్యక్తి రూపురేఖలు, పుట్టుమచ్చలు, మనస్తత్వం, అవలక్షణాలు, అప్పుడు వేసుకున్న బట్టల వివరాలు, అతను వేసుకున్న చెప్పుల రంగు, సైజు ఇలా పలు విషయాలు రాయటం జరిగింది. ఇది చదివిన వెంటనే ఆ వ్యక్తి ఎవరో వస్తువు పోగొట్టుకున్న వ్యక్తి క్షణాల్లో ఊహించి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి గట్టిగా దబాయించి విచారించి బెదిరించగా ఆ వ్యక్తి దొంగతనం చేసినాడని తెలిసింది. విచిత్రం ఏంటంటే పోయిన వస్తువు మీకు దొరకదని, కేవలం దొంగ మాత్రమే దొరుకుతాడని చేతితో రాసిన విషయం కూడా నిజమైంది. అతను ఆ వస్తువును తక్కువ ధరకే ఎవరికో అప్పటికే అమ్మేసి ఆ డబ్బులు ఖర్చు చేసినాడని తెలిసేసరికి వస్తువు పోగొట్టుకున్న వ్యక్తితో పాటు నేను కూడా గతుక్కుమన్నాను. ఆశ్చర్యపోవడం నా వంతయింది. ఇది నాకు చాలా చిన్న విషయమని ఆ సాయి కాస్త క్రికెట్ ఆటకు వెళ్ళిపోతుంటే వాణ్ణి చూస్తూ ఏమనాలో నాకు అర్థం కాలేదు. వామ్మో, మంత్రశాస్త్రానికి అంత శక్తి ఉంటుందా? పోయిన వస్తువులు ఎక్కడున్నాయో తెలుసుకోవచ్చా? అయితే సాయిని పట్టుకొని ఎలాగైనా ఈ మంత్రాన్ని నేర్చుకోవాలని ఆసక్తి, దురద నాలో మొదలైంది. సాయి మీద స్నేహభావం ఇంకా పెరగటం ఆరంభమైంది. ఇది ఎందుకంటే నాకు తెలియని ఎన్నో రహస్య విషయాలు ఉన్నాయని ఆనాడే నేను గ్రహించాను.
సంఘటన 2. ఇది ఇలా ఉంటే ఒకసారి మా స్నేహితునికి ఏదో తేలు కుట్టింది. దాని బాధ తట్టుకోలేక వాడు నానా అవస్థలు పడుతుంటే వాడి బాధ చూడలేక వైద్యుడి దగ్గరికి మందు కోసం నేను పరిగెత్తుకు వెళ్ళాలని అనుకుంటే మా అయ్య ఎదురై, అక్కడ సాయిగాడు లేడా, ఉంటే వాడికి చూపించు, మంత్రం వేస్తాడు తగ్గిపోతుంది, ఎందుకు పరిగెత్తావు అని చెప్తుంటే, ఏంటి మంత్రాలకు రోగాలు కూడా తగ్గుతాయా, బాధలు కూడా పోతాయా, ఇదేదో విచిత్రంగా ఉందే, ఇలాంటి అవకాశం మరలా రాదని వెంటనే సాయి దగ్గరకు పరిగెత్తుకుని వెళ్ళాను. వెళ్తే వాడు నవ్వుతూ కళ్ళు మూసుకొని వేదమంత్రాలు చదువుతూ తను తాగుతున్న సిగరెట్ బూడిద నా చేతిలో పెడుతూ, తేలు కుట్టిన చోట ఇది రాయి, వెంటనే బాధ నుంచి ఉపశమనం లభిస్తుంది అని చెప్తుంటే, ఏంటి సిగరెట్ బూడిదకి తేలు బాధ తగ్గితే, విషబాధ తగ్గితే, నొప్పి బాధ తగ్గితే, నా సామిరంగా ఇంతకన్నా విచిత్ర విషయం మరొకటి ఉంటుందా? తగ్గితే మంచిదే, చూస్తే పోలా, తగ్గకపోతే వీడి మీద కూడా కేసు పెట్టొచ్చు కదా అనుకుని మళ్ళీ తేలు కుట్టిన స్నేహితుడి దగ్గరకు పరిగెత్తుకు వెళ్ళి గాయం అయిన చోట నేను తెచ్చిన బూడిద రాసిన కొన్ని క్షణాలకే బాధ నుంచి విముక్తి అయ్యేసరికి నాకు నోట మాట రాలేదు. దానికి మా స్నేహితుడు వెంటనే, స్నేహితుడంటే నీవేరా, నా బాధ చూడలేక వైద్యుడి దగ్గర నుంచి తెచ్చిన మందు రాసినావు, వెంటనే తగ్గిందిరా, పోతే పోనీ గాని భలే మందు ఇచ్చాడు అని అంటుంటే, అసలు విషయం వీడికి తెలిస్తే వాడు స్పృహ తప్పి పడిపోతాడేమో అని భయం వేసి మౌనంగా నవ్వి ఊరుకున్నాను. మా సాయి తన ఊరికి వెళ్ళిన వారం రోజులకు విషయం గురించి మా స్నేహితుడికి చెప్తే వాడు వారం పాటు జడుసుకుని మంచం దిగలేదు. సంఘటన 3. కొన్ని సంవత్సరాల వరకు నేను మా సాయిని చూసే అవకాశం రాలేదు. అప్పటికే జ్యోతిష శాస్త్రంలో ఉద్దండ పండితుడిగా మారాడని, ఎంతోమంది ప్రముఖులు ఇతని దగ్గరకు వస్తూ వారి జాతక సమస్యలకు పరిష్కారాలు చూపించుకుంటున్నారని తెలిసింది. ఏదో దేవాలయంలో పూజారిగానే ఉంటూ ప్రవృత్తిగా జ్యోతిష్యవేత్తగా ఉంటున్నారని తెలుసుకున్నాను. నేను నా చదువు హడావిడిలో నేను ఉండిపోయాను. నాకు తెలియకుండానే 3 సంవత్సరాలు గడిచిన తరువాత సాయి పనిచేస్తున్న గుడి ఉన్న ప్రాంతానికి వేసవి సెలవులు వస్తే వెళ్ళటం జరిగింది. 36 సంవత్సరాల వయసుకు వచ్చాడు. ముఖంలో ఎలాంటి తేజస్సు తగ్గలేదు, వర్చస్సు ఇంకా పెరిగినట్లుగా కనిపిస్తుంది. నన్ను చూడగానే నవ్వుతూ ఏదో మొన్ననే చూసినట్లుగా పలకరించి తన విధుల్లోకి వెళ్ళిపోయినాడు. నేనేమో నాకు శ్రీశైల క్షేత్రంలో జరిగిన అనుభవాల గురించి, దైవ చింతన గురించి మాట్లాడాలని వచ్చాను. ఏదో గుడి ఆవరణలో పెద్ద గొడవ జరుగుతూ ఉండేసరికి ఏమిటి అని బయటకు వస్తే అమ్మవారి ఆభరణాలు ఉన్న భూషాణం తాళం గుత్తి కనిపించడం లేదని తెలిసింది. దానిని గుడిలో అలాగే అందరి ఇళ్లలో వెతకడం ఆరంభించారు. ఎంత వెతికినా ఎక్కడ వెతికినా తాళాల గుత్తి కనిపించలేదు. తాళాలు లేకపోతే భూషాణం తెరవలేరు. దీనిని తెరవకపోతే అమ్మవారికి ఆభరణాలు అలంకరించలేము. విచిత్రమైన పరిస్థితి, విపత్కర పరిస్థితి. ఏం జరుగుతుందో చూడాలని నాకు తీయని దురద మొదలైంది. ఎలాంటి అసాధ్యమైన సుసాధ్యం చేసే సాయి ఉండగా నాకైతే ఆందోళన లేదు, కానీ దీనికి సాయి ఏం చేస్తారో చూడాలని విచిత్ర కుతూహలం మాత్రం ఉంది. వెంటనే మావాడు అక్కడ ఉన్న ఆలయ అధికారితో, నాకు కొంత సమయం ఇస్తే ఈ భూషాణం తాళాలు లేకుండా తెరవటానికి వీలవుతుందో లేదో చూస్తాను అంటూ ఆ పెట్టెను ఒక గదిలోకి చేర్చి తను ఒంటరిగా అందులో ఉండి తలుపులు వేసుకున్నాడు. ఏం చేస్తాడని ఆసక్తితో దొంగచాటుగా కిటికీ గుండా చూస్తూ ఉంటే మనవాడు ఆ భూషణం ఎదురుగా కూర్చొని ధ్యానముద్రలో కళ్ళు మూసుకొని ఉన్నాడు. కొన్ని క్షణాల తరువాత గాల్లోకి చేతులు లేపి ఏదో తనకు తాళం దొరికితే తీసినట్లుగా భూషాణంను ఖాళీ చేతులతో అలా చేసి బయటకు వచ్చాడు. అసలు లోపల ఏం జరిగిందో నాకైతే అర్థం కాలేదు. వీడు అర్థం కాడు, వీడి భయంకర చేష్టలు అర్థమవ్వని అనుకుంటూ ఉన్నాను. గది ముందరికి వచ్చేసరికి నాకు నోట మాట రాలేదు. ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది. అర్థం కాకపోవడానికి ఏముంది, నా బొంద తాళం లేకుండానే భూషాణం తెరుచుకుంది. తన మంత్రశక్తితో వేసిన తాళం తీసినాడని నాకు అర్థమైంది. మీకు కూడా అర్థమై ఉంటుంది. సంఘటన 4. ఇది ఇలా ఉంటే ఆ ఊరి జనాల మాటలను బట్టి చూస్తే వీడు అప్పటికే స్త్రీ వ్యసన పరుడు అయినాడని, అక్కడున్న వేరే వాళ్ళ ఉపాలయ పూజారి పెళ్ళాన్ని గోకుతున్నాడని తెలిసింది. నాకైతే నమ్మబుద్ధి కాలేదు. ఏదో ఆడవాళ్లతో మాట్లాడినంత మాత్రాన అక్రమ సంబంధాలు జనాలు కట్టిపడేస్తున్నారని అనుకుని ఊరుకున్నాను. ఇదే విషయాన్ని వాడిని అడిగితే అది నిజమే, అబద్ధం కాదు అనగానే నా బుర్ర తిరిగింది. తప్పు చేయడమే కాకుండా తప్పు చేస్తున్నానన్న భావన కానీ బాధ కానీ అతని ముఖంలో కనిపించలేదు. పైగా తన తప్పును నిజంగా ఒప్పుకుంటున్నాడు. అంత గులగా ఉంటే వివాహం చేసుకోవచ్చు కదా, పోయి పోయి పక్కోడి పెళ్ళాం మీద ఆశపడటం ఎందుకు? ఇదేదో తేడాగా ఉందే, మనల్ని ఉద్ధరిస్తాడు అనుకుంటే వీడే కామమాయలో ఉన్నాడు. వామ్మో, ఇక్కడ ఉండలేం, ఇక ఈ నగ్న సత్యాలు తట్టుకోలేను. ఎలాగైనా నేను ఊరికి వెళ్ళిపోవాలని అనుకున్నాను. వెంటనే సాయి, ఆగు, తొందరపడకు, 2 రోజుల్లో ఇక్కడ సహస్ర కుంభాభిషేకం జరగబోతుంది. వర్షాలు పడకపోతుంటే శివలింగానికి ఈ సహస్ర అభిషేకం చేయాలని సంకల్పించాను అనగానే అప్పటిదాకా ఇతని మీద ఉన్న కొద్దిపాటి ప్రేమ కూడా ఎప్పుడైతే పరస్త్రీ వ్యామోహంలో ఉన్నాడని తెలియగానే పూర్తిగా పోయింది. అయినా ఇంటికి వెళ్ళి చేసేదేముంది, 2 రోజులు ఉండి ఈ పూజ చూస్తే పోలేదా? పైగా ఇలాంటి అవకాశాలు అరుదుగా వస్తాయి. ఎవరు ఎలా పోతే నాకెందుకు, ఎవరు ఎలా ఉంటే నాకేంటి? ఏదో ఇతని దగ్గర దైవశక్తి ఉందని ఇన్నాళ్ళు నమ్మాను. కానీ పరస్త్రీ వ్యామోహ చేష్టలతో నా మనస్సుకు విపరీతమైన బాధ వేసింది, ఏడ్చేశాను. కానీ సాధనలో వచ్చే కామమాయ గురించి నాకు తెలియదు, దాని మీద నాకు అవగాహన లేదు. రెండో రోజు తెల్లవారుజామున మన సాయి ఎక్కడా కనిపించలేదు. తల్లి కంగారు పడుతుంది, తోటి అర్చకులు కంగారు పడుతున్నారు. వీరి హడావిడికి నాకు మెలకువ వచ్చింది. సమయం చూస్తే మధ్యరాత్రి 3 గంటలైంది. ఏం జరిగింది అని అడిగితే సాయి కనిపించడం లేదని చెప్పారు. ఉదయం 7 గంటలకే సహస్ర కుంభాభిషేకం ఉన్నదని, ఇప్పటికే 3 గంటలైందని, వీడు ఉన్నట్టుండి ఎటు వెళ్ళాడు అనుకొని అందరూ తలా ఒక దిక్కున వెళుతూ ఉంటే నాకు ఎందుకో సందేహం వచ్చి అప్పుడు వారితో రాత్రి 11 గంటలకు అమ్మవారి ఆలయానికి వెళ్ళటం చూశానని, చేతిలో ఏదో నీళ్ల వంటి సీసాను కూడా తీసుకుని వెళ్ళాడని, రేపొద్దున పూజ కదా ఏమైనా ఏర్పాట్లు చేసుకోవాలని వెళ్ళాడేమో అని అనుకున్నాను. అనగానే వారంతా వెళ్ళి గుడిలోకి శివలింగమూర్తి గుడి తలుపులు తెరిచి చూస్తే ఏముంది, మీరు ఊహించగలరా? ఊహించలేరు. అక్కడ మనవాడు నగ్నంగా శివలింగం మీద కాళ్ళు పెట్టుకుని పక్కనే పూజారి భార్య ఒడిలో నిద్రపోతూ మైథున ప్రక్రియ భంగిమలో పూర్తిగా తాగిన మైకంలో కనిపించేసరికి ఈ దృశ్యం చూసిన వారంతా మీరు మాకు షరా మామూలే కదా అనుకున్నంత తేలిగ్గా వారి దగ్గరికి వెళ్తుంటే నాకైతే నోట మాట రాలేదు. తాగుబోతుకి తిరుగుబోతుకి మంత్రవిద్యలో బ్రహ్మజ్ఞానమా? నా సామిరంగా, ఇలాంటి చేష్టలు చేసే వ్యక్తి ఇంకొకడు దొరుకుతాడా? వీడు నిజంగానే దత్తాత్రేయుని మించిన చేష్టలు చేస్తున్నాడు. వామ్మో, వీడిని నమ్మి ఇక్కడ దాకా వచ్చినాను. వీడి చేష్టలు చూస్తుంటే మతి పోతుంది. ఖచ్చితంగా పిచ్చాసుపత్రికి చేరడం ఖాయం అనుకుంటూ ఉండగానే భక్తులు నెమ్మది నెమ్మదిగా రావటం మొదలయ్యేసరికి ఆ గుడిని వీడి చేత ఖాళీ చేయించి ఇంటిలోనికి తీసుకువెళ్ళినారు. పూజా సమయం వస్తుంది. మన వాడికి రాత్రి తాగిన మత్తు ఇంకా దిగలేదు. జోగుతూనే ఉన్నాడు, మగతగానే ఉన్నాడు. ఏం చేయాలో ఎవరికీ అర్థం కాని అయోమయ స్థితిలో ఉండగా సరిగ్గా 6:40 కల్లా ఎవరో పిలిచినట్లుగా, అసలు ఏం జరుగుతుందో తెలియనట్లుగా వేగంగా నిద్రలేచి స్నానం కూడా చేయకుండా విభూది పెట్టుకొని మడిబట్టలు కట్టుకొని యథావిధిగా పూజ కోసం గుడిలోకి వెళ్తున్న వాడిని చూసేసరికి నాకు నోట మాట రాలేదు. శరీర శుద్ధి లేదు, ఆత్మశుద్ధి, మనసు శుద్ధి లేదు, కనీస ఆచార వ్యవహారాలు పాటించడం లేదు. వీడిలాంటి వాడిని నమ్మి నా సామిరంగా ఈ పూజ చేస్తున్నారు. ఇంకా వర్షాలు ఏం కురుస్తాయి? ఇలాంటి వాడు చేస్తే వర్షాలు పడతాయి సరే, నా బొంద నా బూడిద మనకెందుకు? ఈ పూజా తంతు అయ్యేసరికి మనం మన ఇంటిలో అనుకుంటూ ఇష్టం లేని పూజలు చూడాలని నేను శుచిగా మడిగా గుడిలోకి వెళ్ళటం జరిగింది. పూజ మొదలైంది. మనవాడి మంత్రస్మరణ బిగ్గరగా సాగుతుంది. ఏ మాట కామాటే చెప్పుకోవాలి, వాడు మంత్రాలు చదువుతున్న విధానం వలన నాకు ఏదో తెలియని తన్మయత్వం నాలో మొదలైంది. నాకే కాదు, అక్కడ ఉన్న వారందరికీ కూడా మొదలైందని నాకు అర్థమైంది. వేగంగా మంత్రాలు అభిషేకాలు జరుగుతున్నాయి. అక్కడ గుడి అంతా వేద మంత్రాల ఘోషతో వినపడుతోంది. ఎంతో శ్రద్ధగా, అనురక్తి, ఆసక్తిగా, ఏకాగ్రతతో, నిశ్చల స్థితితో పరిసరాలు కూడా మర్చిపోయి ఎంతో బిగ్గరగా మంత్రాలు చదువుతూ కుండలతో శివలింగమూర్తి అభిషేకం చేస్తుంటే నిజంగా కైలాసంలో పరమలింగానికి లేదా పరమేశ్వరునికి అభిషేకం చేస్తున్నారా అని అనిపించింది నాకు. కొన్ని క్షణాల పాటు పరమానందయ్య శిష్యుల కథలలోని అప్పటిదాకా హీరో తన నర్తకితో రాసలీలలు చేసి శివలింగం కోసం వెతికి ఎక్కడా దొరకకపోతే ఆ నర్తకి వక్షస్థలం శివలింగంగా భావించి ఎంతో తన్మయత్వంతో పూలతో పూజ చేస్తుంటే ఆ పూజ కాస్త కైలాసంలో ఉన్న శివుడి పాదాలకి ఎలా చేరతాయో అలా మనవాడు చేస్తున్న పూజలు కూడా ఆయన పాదాలకి చేరుతున్నాయా అనిపించసాగింది. అప్పుడిక వాడు చేసిన వెకిలి చేష్టలు గుర్తుకు రాలేదు. శివుడి ముందున్న నందిలాగా కనపడుతున్నాడు. అప్పటిదాకా రతీ మన్మధులలా కనిపించిన వాడు కామేశ్వరుడుగా కనిపించసాగారు. వామ్మో, అసలు నాకేం జరుగుతుంది? అసహ్యం పెంచుకున్న వాడి మీద అనూహ్యమైన దైవభక్తి కలగటమేంటి అనుకుంటూ ఉండగా అభిషేకం పూర్తయి గది నిండా నీళ్లు నిండిపోయాయి. అప్పటిదాకా కనిపించే శివలింగమూర్తి కనిపించకుండా ఆ సహస్ర నీళ్లల్లో మునిగిపోవడం జరిగింది. ఆఖరి మంత్రం చదువుతూ ఒక బిల్వపత్రం ఆ లింగమూర్తి మీద పెట్టి పెట్టగానే గత 3.5 సంవత్సరాలుగా రాని వర్షమేఘాలు ఈయన మంత్రపూజ దెబ్బకి వచ్చి వారం రోజుల పాటు అవిశ్రాంతిగా వర్షాలు కురిశాయని మీకు వేరే చెప్పనక్కర్లేదనుకుంటా.
అసలు అక్కడ ఏం జరిగిందో నాకైతే అర్థం కాలేదు. ఒక పక్క చెడు ప్రవర్తనతో ఉంటూ మరొక పక్క దైవాన్ని, పంచభూతాలను ఎలా ఆధీనంలో ఉంచుకున్నారో నాకైతే అర్థం కాలేదు. దీనిని గురించి వారిని అడిగితే, నువ్వు కూడా నాకులాగే పరిపూర్ణ జ్ఞాని అయితే అన్ని రకాల మర్మరహస్యాలు తెలుస్తాయి. నేను ఏ వికట వేషంలో ఉన్నా, నేను వెకిలి చేష్టలు చేసినా ఇందులో శరీరం ఉంటుంది కానీ నా మనస్సు ఉండదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నా మనస్సు జారదు. నేను నిశ్చల స్థితిలో ఉంటాను. నన్ను అనుకరణ చెయ్యకు, కేవలం అనుసరించు. ఏ జ్ఞానిని అనుకరణ చెయ్యకు, అలాగే అజ్ఞానిని అనుసరించకూడదు. అది గ్రహించు. మంత్ర విద్యల జోలికి వెళ్ళకు. మంత్ర దేవతలు ఉన్నారో లేరో తెలుసుకో. అసలు ఇంతకీ నువ్వెవరో తెలుసుకో. దీనికోసం నీ మనసుని గట్టిగా పట్టుకో. అది ఎక్కడ ఉందో నీకు ఒక కథ ద్వారా చెబుతున్నాను విను అంటూ ఒకరోజు బ్రహ్మ ఆలోచనలో పడ్డాడు. ప్రపంచాన్ని సృష్టించాను, పశుపక్షాదులను సృష్టించాను, అయినా తృప్తిగా లేదెందుకని ఒక చిన్న ఆలోచన చేసి తనను తాను తిరిగి సృష్టించుకున్నాడు. మనిషి అని నామకరణం చేశాడు. అన్ని తెలివితేటలను, సకల సామర్థ్యాలను ఇచ్చాడు. ధైర్యం, సాహసం, నమ్మకం, ముందుచూపు, ఆత్మవిశ్వాసం నిండా నింపేశాడు. భూమి మీద వదిలేటప్పుడు బ్రహ్మకి భయం పట్టుకుంది. వీడు కాలాంతకుడు, ప్రాణాంతకుడు, దేవాంతకుడు అయిపోతాడేమో, వీడి మనోబలాన్ని మొత్తం వీడికి దక్కకుండా దాచేయాలి అనుకున్నాడు. నేను దాన్ని ఆకాశంలో దాచేస్తాను, నాకివ్వు అంది గద్ద. మనిషి ఏదో ఒక రోజు ఆకాశాన్ని జయిస్తాడు, ఆ రోజు మళ్ళీ తీసేసుకుంటాడు అన్నాడు బ్రహ్మ. పోనీ నేను నీటి అట్టడుగున దాచేస్తాను అంది చేప. మనిషి ఏదో ఒక రోజు నీటిని జయిస్తాడు. నేను నేల పొరుల్లో దాచేస్తానంది ఎలుక. మనిషి నేలను చీల్చి మరీ సాధించేస్తాడు. అప్పుడు ఒక కోతి నెమ్మదిగా ముందుకు వచ్చింది. సర్వశక్తులని మనిషి లోపలే దాచేద్దాం అంది. భేష్, మనిషి అన్ని చోట్లకు వెళ్తాడు, అన్నింటినీ గెలుస్తాడు, కానీ తన లోపలికి వెళ్ళడు. తనను తాను గెలిచే ప్రయత్నమే చేయడు. అక్కడే దాచేద్దాం అన్నాడు బ్రహ్మ. అప్పటి నుంచి మనోబలం మనిషి తనలోనే ఉంచుకుని బయట వెతుకుతున్నాడు. అనగా సాధన అంటే బయట చూడకు, బయట చదవకు, లోపలికి వెళ్ళు, లోపల మనస్సు పొరల్లోకి వెళ్ళు, లోపల ఏముందో తెలుసుకో, లోపల ఉన్నవాడు ఎవడో తెలుసుకో, వాడే ఆత్మ అని గ్రహించు, వాడే నీవని ఆత్మానుభూతి పొందు. నిజమైన జ్ఞానం స్వయంగా తెలుసుకోవాల్సిందే. నాకు మొట్టమొదట చేసిన హితబోధ. అవును, నిజమే కదా. తను శ్రీవ్యామోహంలో ఉంటే ఇతను చేసిన పూజకు వర్షాలు పడేవి కాదు కదా. వర్షం పడింది, నాకున్న మాయా తొలగింది. అంటే సాధనకు మనస్సు శుద్ధిగా ఉండాలి, మనసు నిశ్చల స్థితి అవ్వాలి. అప్పుడే తను కూడా జ్ఞాని అవ్వటం. అనగా అన్నం తినాలి, దేనికోసం అంటే ప్రాణాల కోసం, ఇది ఎందుకు అంటే జ్ఞానం కోసం, ఇది ఎందుకంటే ఆనందం కోసం, ఇది ఎందుకు అంటే మనసు నిశ్చల స్థితి కోసం, ఇది ఎందుకు అంటే మోక్షప్రాప్తి కోసమని శాస్త్రాలు చెప్పడం నేను చదివాను. ప్రస్తుతం అలాగే మనవాడు తన మనస్సును నిశ్చల స్థితిలో ఎప్పుడో చేర్చాడన్నమాట. పరిపూర్ణ బ్రహ్మజ్ఞాని అయినారు. చేష్టలు లోకానికి వింతగాను విచిత్రంగాను అసహ్యంగానూ ఉండవచ్చు, కానీ మనసు స్థిరమైన వాడు పసిపాప మనస్సు ఉన్న వారితో సమానమన్నమాట.
ఇలాంటి వాడికి తనే పరమాత్మ అను జ్ఞానం కలుగుతుంది. అంటే మనవాడు అహం బ్రహ్మాస్మి అనే స్థితిలో ఉండి ఉండాలి. వామ్మో, వీడి చేష్టలకు ఇంకా ఎప్పుడూ భయపడకూడదు, అసహ్యించుకోకూడదు అనుకుంటూ వాడికి మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తూ నా జీవితానికి ఆధ్యాత్మిక స్థితి కలిగించడానికి ఒకడు ఉన్నాడని ఆనందపడి నేను మా ఊరికి ప్రయాణం అయ్యాను.